ఎండ
ఈరోజు
నీరు లేక.
కృష్ణానది ఉప్పొంగి సుమారు మూడు లక్షల క్యూసెక్కుల నీళ్లు సముద్రం పాలైనప్పటికీ ఈ నల్లగొండ జిల్లాకు ఇద్దరు మంత్రులు, పది పదకొండు మంది శాసనసభ్యులు ఉండి కూడా ఈ జిల్లాని ఎడారిక పాలు చేసే పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. ఎందుకంటే దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదనే విధంగా సముద్రంలో నీళ్లు కలిసిపోతున్నా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ అధికారుల సమన్వయ లోపంతో ఈరోజు ఉదయ సముద్రం పూర్తి స్థాయిలో నిండలేదు. అదేవిధంగా కింద ఉన్నటువంటి రైతులకు మరి డి థర్టీ నైన్ కానీ, డి ఫార్టీ కానీ, డి థర్టీ సెవెన్ కానీ, డి ట్వంటీ ఫైవ్ కానీ, అదేవిధంగా డి ఫార్టీ ఫైవ్ వరకు ఉన్నటువంటి చెరువులు కూడా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో నింపలేదు. ఎందుకంటే వాళ్లకు అధికార అధికారులకు కానీ అధికార పార్టీ నాయకులకు కానీ అభివృద్ధి కంటే వారి వ్యక్తిగత అభివృద్ధి వారికి ముఖ్యంగా కనపడతా ఉన్నది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ పూర్తి స్థాయిలో కృష్ణమ్మ కరుణించిన మరి శాసనసభ్యులు, ఈ మంత్రి ఉన్నటువంటి వాళ్ళు మరి ఈ రైతుల యొక్క రైతుల యొక్క స్థితిగతుల గురించి ఆలోచించే పరిస్థితి లేదంటే వారు ఎక్కడున్నారో అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకున్నా, తిప్పర్తి మండలం నాకు గుండెకాయ అని చెప్పి నేను నిరంతరం మండలంలోనే ఉంటా, మరి తిప్పర్తి మండలాన్ని నేను ఆదర్శవంతంగా చేసిన చేస్తా అని చెప్పినటువంటి స్థానిక శాసనసభ్యులు క్యాబినెట్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఈ సందర్భంగా ఒకటే హెచ్చరిక మరి రైతుల తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు గుండెకాయ అనే అనేటువంటి నీవు రైతుల గుండెలు ఈరోజు ఆగిపోతుంటే ఎందుకు స్పందించడం లేదు? నీ గుండెకు ఈ రైతుల యొక్క మరి గుండెలు ఆగిపోతుంటే నీ గుండెకు దయలేదా? నీ గుండె కొట్టుకోవడం లేదా? రైతులని ఈ రకంగా నీళ్లు లేక ఇబ్బంది పెడుతున్నటువంటి నువ్వు తిప్పర్తి మండలంలో ఏ విధంగా వచ్చి రేపు ఓట్లు అడుగుతావని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తా ఉన్నాం. మీరు మరి ఇప్పటికైనా మూ పూర్తి స్థాయిలో నీళ్లు ఉదయ సముద్రం నింపి అన్ని చెరువులు నింపడానికి పోయిన సంవత్సరమే రైతుల గోస తగిలింది మీకు. ఈ సంవత్సరం కూడా నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి. మరి సాగర్ నుండి నీళ్లు నింపి అన్ని గ్రామాల్లో చెరువులు నింపండి. మీ యొక్క నిర్వాహకం వల్ల కరెంటు పోతున్నది. కరెంటు పోవడం అంటే రైతులు బోర్లు కూడా నీళ్లు లేవు. మీరు చెరువులు నింపితే మరి ఆ కరెంటు తోటన్నా బోర్లు నిండి మరి బోర్లు ఉబికి భూగర్భ జలాలు పెరిగి రైతులు బోర్లతో కూడా మరి ఆ పొలాలు పండించుకునే అవకాశం ఉన్నది. మీరు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. దయచేసి మీరు ఇప్పటికైనా స్పందించాలని కోరుతా ఉన్నాం. పానగల్లు సందనపల్లి దగ్గర ఉన్నటువంటి గేటుని ఎందుకు ఎత్తడం లేదో, సాంకేతిక సమస్య ఏందో అధికారులు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు తుంపర సేద్యం కోసం కట్టినటువంటి ప్రాజెక్టునేమో పూర్తి స్థాయిలో నింపుతా ఉన్నారు. మరి ఇక్కడ రైతులకు నీ మరి సాగునీరు అందించేటువంటి ఉద్దేశంతో కట్టినటువంటి ఉదయ సముద్రం ప్రాజెక్టు కింద ఎండబెడతా అంటున్నారు. ఇదే మరి ఏ విధంగానో మరి అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ దీని మీద స్పష్టంగా చేయాల్సిన అవసరం ఉన్నది.
కలెక్టర్ గారికి చెప్తున్నాం, వారి కలెక్టర్ గారికి మేము ఆ సాంకేతిక సమస్య అని చెప్తా ఉన్నది. అమ్మ, సాంకేతిక సమస్య అయితే ఏం లేదు, మాకు అర్థమయ్యే పరిస్థితి ఏంటంటే ఉదయం మరి బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు నింపాలనే ఒకటే ఒకటి సాంకేతిక సమస్య తప్ప ఇంకొకటి కాదు. ఆ సాంకేతిక సమస్య పేరుతోటి తిప్పర్తి మండలంలోని రైతుల్ని ఎండబెట్టడం మీకు తగుదు తల్లి. మీరు ఆ విషయాన్ని దయచేసి అధికారులకు చెప్పి పూర్తి స్థాయిలో చందనపల్లి దగ్గర గేట్లు లేపాల్సిన అవసరం ఉన్నది. హైట్ పాన్లో పోతున్నటువంటి షట్టర్ని రిపేర్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రెండే మాకు సమస్యలుగా కనపడుతున్నాయి తప్ప వేరే సమస్య లేదు. దయచేసి తిప్పర్తి మండలంలోని రైతాంగాన్ని కాపాడండి. తిప్పర్తి మండలంలో రైతులు ఉన్నటువంటి చెరువులు కుంటలు నింపండి, అప్పుడు మాకు న్యాయం జరుగుతుంది తప్ప మీరు ఎలాంటి మరి సూచనలు చేసినా ఎలాంటి ఇబ్బంది ఎలాంటి హామీలు ఇచ్చినా మాకు నెరవేరే పరిస్థితి లేదు తప్ప నీరు ఇస్తేనే మా రైతుల యొక్క గుండెలు ఆగుతాయి. నీ మా రైతుల గుండెకాయలు కావాలన్నా ఏందనే విధంగా వెంకరెడ్డి గారికి సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.